ఏపీ రాష్ట్రంలోని శ్రీశైలం సమీపంలో కృష్ణానదిపై ఐకాన్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కేంద్ర ప్రభుత్వం వెయ్యి కోట్లతో శ్రీశైలం సమీపంలో కృష్ణానదిపై ఐకాన్ తీగల వంతెన నిర్మాణానికి చర్యలు చేపట్టింది. ఇప్పటికే తెలంగాణ, నంద్యాల జిల్లాల మధ్య నంద్యాల, ఆత్మకూరు, కొల్లాపురం, నాగర్ కర్నూల్, కల్వకుర్తి నూతన రహదారి నిర్మాణంలో సోమశిల వద్ద తీగల వంతెన నిర్మాణానికి చర్యలు చేపట్టారు. దీంతో పాటు మరో బ్రిడ్జికి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. గుంటూరు, కర్నూలు వెళ్లే రహదారిలో కుంట జంక్షన్ వద్ద దొర్నాల శ్రీశైలం క్రాస్ రోడ్డు, సున్నిపెంట, దోమలపెంట మీదుగా కృష్ణానదిపై ఐకాన్ వంతెన నిర్మాణానికి డిపిఆర్ తయారు చేస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మించిన పురాతన వంతెన సమీపంలో వెయ్యి కోట్లతో ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టనున్నారు.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.